Vishwavani TV ప్రేక్షకులకు యేసు ప్రభు వారి యొక్క ఉన్నతమైన నామములో విశ్వవాణి పరిచర్య పక్షంగా ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో నేటి వాక్య ధ్యానము అంశము దుష్టుని తలంపులు, దేవుని తలంపులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని తలంపులు ఎప్పుడు కూడా చాలా మంచిగా ఉంటాయి. దుష్టుని తలంపులు ఎప్పుడు పాడు చేయాలి, నాశనం చేయాలి, నష్టము చేయాలి, బాధ కలిగించాలి, శోధన కలిగించాలి, ఇబ్బంది కలిగించాలి అనే విధానములో దుష్టుని యొక్క తలంపులు ఉంటాయి. దేవుని యొక్క తలంపులు ఎప్పుడు కూడా, ఇదిగో నా బిడ్డలు మరి లోకములో ఉన్నారు, పాపములో ఉన్నారు, శాపములో ఉన్నారు, వారు బయటికి రావాలి, వారు మంచి ప్రవర్తన కలిగి జీవించాలి, నీతిమంతులుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. కనుక నిర్గమకాండము మొదటి అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే, ఫరో హెబ్రీలలో పుట్టినటువంటి ప్రతి కుమారుని నదిలో పారవేయండి, ప్రతి కుమార్తెను బ్రతుకనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. ఇక్కడ దుష్టుడైనటువంటి ఫరో ఇశ్రాయేలు ప్రజలకు అక్కడ ఆ పుట్టినటువంటి మగపిల్లలందరినీ కూడా చంపేయండి, నదిలో పారేయండి, ఆడపిల్లలు మాత్రమే బ్రతకనివ్వండి అని చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మగపిల్లల జాబితాలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించడానికి ఒక గొప్ప నాయకుణ్ణి ఏర్పాటు చేయాలని దేవుడు తన యొక్క ఆలోచన కలిగి మోషేను అక్కడ జన్మింపజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఫరో ఆ దుష్టుని యొక్క తలంపులో చంపాలి అని చెప్పబడినటువంటి ఆ పిల్లలందరిలో మోషే కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మోషేను ఫరో చంపాలి అనుకున్నాడు. కానీ దేవుని యొక్క తలంపు ఏంటంటే మోషేను పెంచాలి అనుకున్నాడు. ఇదండి దుష్టుని ఆలోచనకు దేవుని ఆలోచనలకు తేడా. దుష్టుడు చంపాలి అనుకున్నాడు, దేవుడు పెంచాలి అనుకున్నాడు. ఎలా పెంచాలి అనుకున్నాడు అంటే, ఏ తల్లి గర్భములో నుంచి పుట్టాడో అదే తల్లి చేత ఆ బిడ్డను పెంచే గొప్ప అవకాశాన్ని అక్కడ కల్పించాడు. వాస్తవానికి ఆ అవకాశం అక్కడ దొరకదు. కానీ దేవునికి సమస్తము సాధ్యం. తన కోసం తన సాధనముగా ఉపయోగించుకొనబడేటటువంటి వ్యక్తి అని దేవుడు మరి ఏర్పాటు చేసుకున్న వ్యక్తి కనుక తనను ఎలాంటి పరిస్థితిలో నుంచైనా బ్రతికించగలడు, తప్పించగలడు, విడిపించగలడు. నిర్గమకాండం 2వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే, ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుని పోయి పాలిచ్చి పెంచెను. ఇప్పుడు దుష్టుని ఆలోచన నెరవేరిందా? దేవుని ఆలోచన నెరవేరిందా? దేవుని ఆలోచన నెరవేరింది. ఎందుకంటే దుష్టుడు చంపాలి అనుకున్నాడు, దేవుడు పెంచాలి అనుకున్నాడు. అందుకే మోషేను ఏ తల్లి అయితే కనిందో అదే తల్లి ద్వారా ఆ బిడ్డను పెంచగలిగేటటువంటి అవకాశాన్ని కల్పించాడు. చూడండి, కొంతమంది దాదులుంటారు, అంటే ఆయాలు ఉంటారు. ఆయాలు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారో లేదో తెలియదు. కానీ ఇప్పుడు ప్రభువు ఏ తల్లి అయితే తనను కనిందో మోషేను అదే తల్లి చేతికి పెంచే అవకాశం ఇచ్చాడు. చూసారా? ఎందుకంటే కన్న తల్లి అయితే తన బిడ్డను జాగ్రత్తగా పెంచగలదు. ఆ తల్లి ఆ బిడ్డను జాగ్రత్తగా పెంచినట్లుగా దేవుని యొక్క వాక్యములో మనము చూసాం. అంత మాత్రమే కాదు, పెంచి పెరిగి పెద్దవాడైన తర్వాత 40 సంవత్సరాలు రాజు యొక్క అంతఃపురంలో ఫరో కుమారుడిగా సకల విద్యలు అభ్యసించాడు. సకల విద్యలు అభ్యసించడం మాత్రమే కాకుండా ఆ తరువాత ఆయన సొంత బలాన్ని, సొంత తెలివిని ఉపయోగించి అక్కడేదో గొప్ప కార్యం చేద్దామనుకున్నాడు. ఆ ఐగుప్తుని కొట్టి ఇసుకలో పాతిపెట్టడం అక్కడున్నటువంటి ప్రజలు చూశారు. చూసి మరుసటి రోజు వాళ్లకు న్యాయం తీర్చడానికి పోతే, నిన్న నువ్వు ఫలాని వ్యక్తిని చంపి ఇసుకలో పాతి పెట్టడం మేము చూశాం, అలాంటిది నువ్వు మాకు న్యాయం చెప్పడమా అని చెప్పి ప్రజలు ఎప్పుడైతే తాను చేసిన తప్పును ఎత్తి చూపించారో మోషే మిద్యాను అరణ్యానికి పారిపోయాడు. తన మామ అయినటువంటి యిత్రో మందను మేపడానికి అక్కడ గొర్రెల కాపరిగా ఉన్నాడు. మిద్యాను అరణ్యములో 40 సంవత్సరాలు దేవుని యొక్క కఠినమైన శిక్షణలో ఆయన పెరిగాడు. 40 సంవత్సరాలు సుఖభోగాలు అనుభవించాడు. 40 సంవత్సరాలు సకల విద్యలు అభ్యసించాడు. 40 సంవత్సరాలు కఠినమైన శిక్షణ ఇచ్చాడు. ఆ కఠినమైన శిక్షణలో మోషే ఏమిటో తెలుసుకున్నాడు. దేవునితో డైరెక్ట్గా మాట్లాడే అనుభవాన్ని నేర్చుకున్నాడు. దుష్టుడు చంపాలి అనుకున్నాడు, దేవుడు పెంచాలి అనుకున్నాడు, రెండవదిగా పంపాలి అనుకున్నాడు. నిర్గమకాండం 3వ అధ్యాయము 10వ వచనం, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. మోషేను పంపాలి అనుకున్నాడు. ఎందుకు పంపాలి అనుకున్నాడు అంటే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వములో బానిస బ్రతుకును బ్రతకలేక దేవునికి ఎప్పుడైతే మొరపెట్టారో ఆ మొర ఆయన విన్నాడు. తన ప్రజలను రక్షించడానికి సరి అయినటువంటి సాధనాన్ని, నాయకుణ్ణి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ నాయకుడే మోషే. అయితే దేవుడు, అయ్యా నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళాలి, నిన్ను పంపించాలనుకుంటున్నాను అన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. ఏమిటి అంటే, నేనెంతటి వాడను. ఫరో అంతఃపురములో పెరిగినప్పుడు ఈ మాట అనగలిగాడా?
అనలేదు. ఎందుకు అంటే అక్కడ సకల విద్యలు అభ్యసించాడు, తన భుజబలం మీద ఆధారపడ్డాడు, తన యొక్క శక్తి మీద ఆధారపడి ఆ ఐగుప్తుని కొట్టి చంపాడు. కఠినమైన శిక్షణ పొందిన తర్వాత తానేంటో తెలుసుకున్నాడు. నేనెంతటి వాడను ప్రభువా అని తగ్గించుకుంటూ ఉన్నాడు. తగ్గించుకున్నప్పుడే నేను నీకు తోడై ఉంటాను, నీవు వెళ్ళమని దేవుడు మోషేను పంపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దుష్టుడు చంపాలి అనుకుంటే దేవుడు పెంచాలి అనుకున్నాడు, దేవుడు పంపాలి అనుకున్నాడు. అలాగే రెండవ వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఆ వ్యక్తి ఎవరో కాదు, యోసేపు. ఆ యోసేపుని సొంత అన్నలే చంపాలనుకున్నారు. సొంత అన్నలే చంపాలనుకున్నారు. ప్రియమైనటువంటి వారులారా, కారణం ఏంటి? మన లోకంలో ఒక సామెత ఉంది. ఏమిటంటే, పుడతా అన్నదమ్ములు, పెరుగుతా దాయాదులు అని చెప్పి. పుట్టేటప్పుడు అన్నదమ్ములే, కానీ పెరుగుతున్నప్పుడు దాయాదులు. వీడెవడో వానికి పడదు, వాడెవడో వీనికి పడదు. పేరుకు మాత్రం అన్నదమ్ములే, కానీ ఒకరికొకరికి సమాధానం ఉండదు, ఒకరికొకరికి ప్రేమలుండవు, ఒకరికొకరు ఆప్యాయతలు ఉండవు, ఒకరికొకరు సహకరించుకునేటటువంటి మనస్సు లేదు. అయితే ఇక్కడ కూడా అదే జరిగింది. ఏమిటి అనగా, మరి తన తండ్రి ఆ చిన్న తమ్ముణ్ణి ఎక్కువగా ప్రేమించాడు, మంచి బట్టలు కుట్టించాడు, అతని మాట అంటే గౌరవంగా వింటూ ఉన్నాడు తండ్రి అని చెప్పి మా మీద లేనిపోని సాడీలన్నీ తండ్రికి చెప్పాడు అని చెప్పి కోపంతో ఎలాగైనా సరే ఆ తమ్ముని చంపేయాలి అనుకున్నారు. ఆదికాండం 37వ అధ్యాయం 18లో అంటాడు, అతడు దగ్గరకు రాకమునుపే వారు దూరము నుండి అతనిని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి. చూసారా, సొంత తమ్ముణ్ణి చంపడానికి దురాలోచన చేశారు. ఆదికాండం 37వ అధ్యాయం 26వ వచనంలో, అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము? ఈ ఇష్మాయేలీయులకు వానిని అమ్మివేయుదము రండి. యూదా అనేటటువంటి వ్యక్తి అంటున్నాడు, మనం చంపడం వల్ల ఏం ప్రయోజనం, వారిని ఎవరికైనా అమ్మేద్దాం అని. ఆ దారిలో కొందరు వ్యాపారస్తులు వస్తూ ఉండగా ఆ వ్యాపారస్తులకు అతన్ని అమ్మివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఇంకొకరికి అమ్మేశారు ఒక బానిసగా. బానిస అంటే ఆ రోజుల్లో సంతలో వస్తువుల్లాగా పోతీఫరుకి అమ్మివేశారు. చూడండి, ఈ విధంగా మరి దుష్టుడు తన అన్నల రూపంలో అతన్ని చంపాలి అనుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడు?
ఆదికాండం 41వ అధ్యాయము 41వ వచనంలో అక్కడ, మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. అన్నలేమో తమ్ముని చంపాలి అనుకున్నారు, కానీ దేవుడు యోసేపును ఐగుప్తు దేశ చక్రవర్తిగా తయారు చేశాడు. అంత మాత్రమే కాదు, కరువులో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది ప్రాణాలను కాపాడడానికి ఒక మంచి భోజనం లేక ఆహార పదార్థాలు, ధాన్యము తన జ్ఞానముతో సిద్ధపరిచినటువంటి వ్యక్తిగా దేవుడు తయారు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అన్నము లేని వారికి అన్నము సమృద్ధిగా ఇవ్వగలిగేటటువంటి వ్యక్తిగా యోసేపును దేవుడు దీవించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క తలంపులు వేరు, మరి దుష్టుని యొక్క తలంపులు వేరు. మూడవదిగా మనం చూస్తే సౌలు దావీదును చంపాలి అనుకున్నాడు. ఎందుకు దావీదును చంపాలనుకున్నాడు? ఒకప్పుడు నువ్వు ఫలాని వ్యక్తితో యుద్ధంలో పోరాడి గెలిస్తే నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని చెప్పి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసిన సొంత మామే అల్లుని చంపడానికి గల ప్రయోజనం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, దావీదు యుద్ధంలో జయించినప్పుడు అక్కడున్నటువంటి స్త్రీలు అనేక మంది సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది అని చెప్పి కేకలేశారు. మరి పొగుడుతూ ఉన్నారు. ఈ పొగడత సౌలుకు ఏమాత్రము ఇష్టం లేకపోయింది. కొన్నిసార్లు కొంతమందిని పొగుడుతూ ఉన్నప్పుడు, గౌరవిస్తూ ఉన్నప్పుడు ఇంకొకరు చూసి ఓర్వలేరు, తట్టుకోలేరు. ఆ గౌరవం వాడెందుకు పొందాలి అని ఈర్ష్య, ద్వేషము, కక్ష, అసూయలు కలిగి ఈ లోకంలో జీవిస్తున్నారు. కానీ ఇక్కడ సొంత మామే అల్లుని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకప్పుడు మేలు పొందాడు. సౌలుకు దురాత్మ పట్టినప్పుడు ఎవరూ దురాత్మ నుంచి విడిపించేవారు లేరు. అలాంటి సమయంలో దావీదు వాయిద్యం వాయిస్తూ ఉంటే ఆ దురాత్మ వెళ్ళిపోయేది. ఇంత మంచి మేలు చేసినటువంటి వ్యక్తికి కీడు ఎలా చేయాలనిపిస్తుంది? దావీదు సౌలుకు మేలు చేశాడు. సౌలులో ఉన్న దురాత్మను పారద్రోలాడు. అంతే, సౌలుకు కీడు చేస్తున్నటువంటి ఆ యొక్క గొల్యాతును చంపాడు. ప్రియమైనటువంటి వార్లారా, ఇంత చేస్తే దావీదు మీద ఈర్ష్యతో దావీదును అందరూ మెచ్చుకుంటున్నారని, దావీదును దేవుడు కూడా తనకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడని గుర్తెరిగి ద్వేషం పెంచుకున్నాడు. ఎప్పుడు దావీదు దొరికితే చంపాలని అనేక సార్లు ఈటను విసిరాడు.
దావీదు తప్పించుకున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 18 అధ్యాయం 12వ వచనంలో చూస్తే, యెహోవా తనను విడిచి దావీదునకు తోడై ఉండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. దేవుడు నా పట్ల దయ చూపడం లేదు, దావీదుకే దయ చూపుతున్నాడు, దావీదునే కాపాడుతున్నాడు, దావీదుకే తోడుగా ఉన్నాడు అని చెప్పి ఇంకా భయపడ్డాడు. ఆ తర్వాత దేవుడే సౌలును రాజుగా తొలగించి దావీదును ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. సౌలు చంపాలి అనుకున్నాడు, దేవుడు దావీదుని రాజుగా చేశాడు. కనుక ప్రియమైనటువంటి వార్లారా, నీ జీవితంలో ఇలాంటి ఆటుపోట్లు ఎన్నో వచ్చాయా? భయపడద్దు, ధైర్యంగా ఉండు. దుష్టుల ఆలోచనలు నిన్ను పాడు చేయాలని, నిన్ను చెడిపోయాలని, నష్టము కలిగించాలని అనుకున్నప్పటికీ దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. దేవుడు మన పక్షముగా ఉంటే మనకు విరోధి ఎవడు? ధైర్యంగా ఉండు, భయపడకము, నమ్మిక మాత్రం ఉంచమని చెప్పిన దేవుడు. అలాగే హామాను మొర్దెకైని చంపాలి అనుకున్నాడు. కేవలం ఏంటంటే తాను వాచ్మెన్గా ఉండి లేచి నమస్కారం పెట్టలేదు, నాకు వచ్చినప్పుడల్లా నమస్కారం పెట్టలేదన్న ఒకే ఒక్క కోపం మీద మొర్దెకైని చంపాలి అనుకున్నాడు. మొర్దెకై కోసం ఉరికొయ్య తయారు చేశాడు. చివరికి ఏమైంది? ఎవరి కోసమైతే ఉరికొయ్య తయారు చేశాడో తానే ఆ ఉరికొయ్య మీద ఉరి తీయబడేటట్లుగా చేయబడ్డాడు. చూసారా? తాను తవ్వుకున్న గోతిలో తానే పడిపోతాడు. చెరుపకురా చెడదవన్న నానుడి లోకంలో ఉంది. కనుక ప్రియమైనటువంటి వార్లరా, మొర్దెకైని చంపాలనుకున్నాడు, హామానే చనిపోయాడు. మొర్దెకై ఒక గేట్ కీపర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ తర్వాత ప్రమోషన్ ఇవ్వబడింది. శ్రేష్టమైన స్థానము దేవుడిచ్చాడు. యేసు ప్రభు వారిని కూడా ఈ లోకంలో రక్షకునిగా వచ్చినప్పుడు 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా చంపమని హేరోదు రాజు చెప్పినప్పుడు యేసయ్యను చంపాలి అనుకున్నాడు, దుష్టుడు చంపాలి అనుకున్నాడు. కానీ దేవుడు వారిని తప్పించి నిలబెట్టాడు. కాబట్టే ప్రపంచ మానవాళికి రక్షకునిగా, ప్రపంచ మానవాళికి పాప విమోచకునిగా యేసు ప్రభువారు ఆయన గొప్ప శిలువ కార్యాన్ని, ఆ శిలువ యజ్ఞాన్ని చేసి ప్రపంచంలోని ప్రతి మానవాళికి రక్షణ ప్రసాదించి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. చూసారా? ఎప్పటికైనా దేవుని ఆలోచన నెరవేరుతుంది, దుష్టుని ఆలోచన తాత్కాలికంగా నెరవేరుతుంది. శాశ్వతంగా నెరవేరేది దేవుని తలంపు, తాత్కాలికంగా పనిచేసేది దుష్టుని తలంపు. కాబట్టి నీవు దేవుని తలంపులో ఉండు, దేవుడు నిన్ను దీవిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపిణ మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన శ్రేష్టమైన నామమును బట్టి మా హృదయపూర్వక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయంలో ప్రత్యేకించి నాయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రాలు. దుష్టుడు నాయన ప్రత్యేకమైన పన్నాగము పన్ని ఈ రోజుల్లో మరి ముఖ్యంగా నాయన ఎంతోమంది సేవకులను హింసిస్తున్నాడు, సేవకులను బాధిస్తున్నాడు నాయన, నష్టం చేయాలనుకుంటున్నారు, కొడుతున్నారు నాయన, ఎన్నో సువార్తకు ఆటంకాలు కలుగజేస్తున్నారు. అయినప్పటికీ దుష్టుని ఆలోచన కొద్ది కాలమే నెరవేరుతుంది నాయన. మీ తలంపే శాశ్వతంగా నెరవేరుతుంది, శాశ్వతంగా ఉంటుంది తండ్రి. నాయన మీకు స్తోత్రం ప్రభువా. కృప చూపించండి. మా జీవితాల్లో దుష్టుని ఆలోచనలు చొప్పున నడుచుకుని మేము పాడైపోయాం. కానీ దుష్టుని తలంపు దాని ప్రకారం మేము నడుచుకోకుండా మీ చిత్తానుసారంగా మేము నడుచుకోవడానికి మీ కృపా సహాయం మాకు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం. నమ్మకమైన దేవానికి స్తోత్రాలు. మాకెంతోమంది కీడు చేయాలని, ఇదిగో వేదన కలిగించాలని, మాకు బాధ కలిగించాలని ప్రయత్నాలు చేస్తూ ఉండగా మీ తలంపుల్లో మేము ఉండగలిగే గొప్ప కృప మాకు అనుగ్రహించండి. మీ తలంపులు ఇదిగో నాయన మోషేను నాయన గొప్ప నాయకునిగా చేసింది. మీ తలంపులే నాయన ఇదిగో దావీదును గొప్ప రాజుగా చేసింది. మీ తలంపులే యోసేపును ఐగుప్తు దేశానికి చక్రవర్తిగా చేసింది. మీ తలంపులే యేసయ్యను రక్షకునిగా ఈ లోకానికి చేసింది. మీ తలంపులే మొర్దెకైని మంచి ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టింది. కాబట్టి మీ తలంపుల్లో మేము నడుచుకున్నట్లుగా సహాయం చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయము మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.